BULLET Lingamaiah, Valmiki Sevadal parliament అధ్యక్షుని. మీడియా మిత్రులందరికీ నమస్కారం. మా వాల్మీకి భూములన్నీ పబ్లిక్గా దౌర్జన్యంగా రిజిస్టర్ ఉంది, ఆన్లైన్ ఎక్కించినారు. వీళ్ళు మా వాళ్ళ మీద రిజిస్టర్ ఉంది, ఆన్లైన్ రిజిస్టర్ ఉంది, ఆన్లైన్ వాళ్ళ పేరు మీద ఎక్కించినారు. ఎట్లా ఎక్కిస్తారు సార్ ఇది ఆన్లైను? మేము అడుగుతున్నాము. ఒకటే మేము అడిగేది, మా వాల్మీకి జోలికి వస్తే వదిలిపెట్టే సమస్య లేదు. ఇంత దౌర్జన్యంగా భూములు రిజిస్టర్ పబ్లిక్గా డాక్యుమెంట్ నేను చూపిస్తున్నా, ఇదే డాక్యుమెంటు అమ్మకోకుండా వీళ్ళు అమ్మకోకుండా ఆన్లైన్ ఎట్లా చేపించుకుంటారు సార్ వాళ్ళు? ఏం అధికారంతో చేపించుకుంటారు? డబ్బులతో పెట్టి అధికారంతో కొని చేపించుకున్నారు. వాళ్ళ పేరు మీద ఏమైనా ఉంటే తీసుకురావంటే వాళ్ళ పేరు మీద ఏమి లేవు, మా పేరు మీద ఏమి లేవు. మేము వైసీపీ గత ప్రభుత్వంలో వైసీపీ గవర్నమెంట్లో ఇది ఆన్లైన్ వాళ్ళు ఆన్లైన్ చేసుకున్నారు ఈ భూమిని. ఇప్పుడు మేము అడిగితే లేదు, ఈ భూమిని మేము మీరు మాకు అమ్మండి, మేము రిజిస్టర్ చేయించుకుంటాం, అప్పుడు ఏదో మా భూమి పక్కలో ఉండి మేము కూడా అట్టే రిజిస్టర్ చేయించుకున్నాం అంటున్నాడు ఆయన. మేము దానికి ఒప్పుకోలేదు సార్. మేమైతే మీరు జిల్లా కలెక్టర్ సార్కి, ఎస్పీ సార్కి మేము ఒక్కటే ఇది కోరుకునేది, మాకు న్యాయం జరగల, మాకు న్యాయం ఎవరిది భూమి అయితే వాళ్ళది ఇప్పియండి సార్. ఇంత దౌర్జన్యంగా ఓపెన్గా హైవే బిట్టు సార్, ఇది road highway bit Masineni grand Ramaiah, Masineni grand Ramaiah, అతని తమ్ముని కొడుకు అమరేంద్ర ఈ మా వాల్మీకి పాపని పిల్లంపించి అక్కడికి మాసినేని గ్రాండ్లేకి డబ్బులు ఇస్తామని పిల్లంపించి వాళ్ళు రేపిస్తాం మన్నాడిస్తాం మన్నాడిస్తామని ఊరక పెప్పి మంచాలు పెట్టి మళ్ళా ఫోన్ చేసి లేదు మేము ఆన్లైన్ ఎక్కించుకున్నాము, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోకండి, మేమైతే మేము రిజిస్టర్ కూడా చేయించుకుంటాం, మీరు ఎట్టా చేయరు, మిమ్మల్ని ఎత్తకచ్చి కొట్టి కూడా రిజిస్టర్ చేయించుకుంటామని భయపడిస్తున్నారు సార్. మాసినేని గ్రాండ్ రామయ్య గారు మీకు ఒకటే చెప్తున్నా, అమరేంద్ర గారు మీకు కూడా ఒకటే చెప్తున్నా, మా వాల్మీకి భూముల జోలికి వస్తే మాత్రం రాష్ట్రంలో మొత్తం వాల్మీకి సంఘాలన్నీ ఒకటే, అనంతపురం నుంచి నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు అక్కడి నుంచి పరగడచ్చి కొడతామని చెప్తున్నా. దౌర్జన్యంగా గుంజుకుంటావా? బిజినెస్ చేయి, వ్యాపారం చేసుకోవా. బీద వాళ్ళ వాల్మీకి బీద వాళ్ళ భూములు గుంజుకోనికి నువ్వు ఉండేది ఎందుకు? పబ్లిక్గా ఓపెన్గా చూసుకో, 10 మందిలో పంచాయతీ పెడతాం, భూమి ఎవరిది, ఆన్లైన్ ఎవరిది. ఎందుకే ఈ బతుకు బతుకుతున్నాడు? పెద్ద మనిషి అనిపించుకొని బతుకుతున్నావు, భయపడుస్తున్నావు. జాగ్రత్త. నువ్వు అనుకుంటున్నావేమో వాల్మీకులు అనుకుంటున్నావా, వాల్మీకి అనంతపురం నుంచి తరిమి తరిమి కొడతామనే రాష్ట్ర నాయకులు వాల్మీకి సేవాదారు మొత్తం అందరూ గుంపై పరగడచ్చి పరగడచ్చి కొడతామని చెప్తున్నా.
ఈ సర్వే నెంబర్ వచ్చేసి ఎంతమ్మా? 164 సి, 165 సి, 2 ఎకరాల 85 సెంట్లు. Gutti Anantapuram bypass highway bit sir, 2 ఎకరాల 80 సెంట్లు. మాసినేని గ్రాండ్ రామయ్య, అతని తమ్మును కొడుకు అమరేంద్ర ఫోన్ చేసి ఇలా భయపడిస్తారు సార్. ఇప్పటికి కూడా ఉన్నాయి, కాల్ రికార్డింగ్ కూడా ఉన్నాయి సార్. ఆల్రెడీ ఫోన్ చేసి మీరు వచ్చి మాకు రిజిస్టర్ చేపిస్తారా, ఒకవేళ అమ్మినంటే ధర్మంగా మీరు వచ్చి కొన్ని చేపించుకోవాలా, అమ్మలేదు దౌర్జన్యంతో. మేము ఇంకో మాట అంటాడు, ఇది మేము కూడా సీఎం చంద్రబాబు నాయుడు సార్కి చెప్తాం. గత వైసీపీ గవర్నమెంట్లో ఎవరి దగ్గర ఫోటోలు దిగినాడో అన్నీ మా దగ్గర ఉన్నాయి, వాళ్ళ దగ్గర దిగినాడో వైసీపీ గవర్నమెంట్లో చేపించుకున్నవి. ఇప్పుడు ఏమంటాడు, నేను అనుకుంటే సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది, సీఎం సార్ని ఇలాంటి మనిషి, ఇలాంటి వేస్ట్ మనిషి సీఎం సార్ని నారా లోకేష్ అని వాడుకుంటున్నాడు. ఇది కూడా నేను సీఎం సార్కి నారా లోకేష్ అన్న దగ్గరికి ఖచ్చితంగా తీసుకు వెళుతానని మీడియా మిత్రులకు అందరికీ చెబుతున్నా సార్. మీ అక్కడ కూడా అడుగుతా ఇదే మాట సార్, మీరు న్యాయం, మాకు న్యాయం జరగాలి. భూమి ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళకు ఆన్లైన్ చేపియాలి. దౌర్జన్యంతో భూమి వాళ్ళ భూమి పక్కలో ఉందని చెప్పేసి దౌర్జన్యంతో ఆన్లైన్ లెక్కించుకున్నాడు. మీరే కూర్చోబెట్టి మాకు న్యాయం చేయాల్సిందిగా కలెక్టర్ సార్ని కోరుకుంటున్నాం, ఎస్పీ సార్ని, కలెక్టర్ సార్ని కోరుకుంటున్నాం. మేము ఇదే సార్ కావాల్సింది. మా వాల్మీకి భూముల జోలికి వస్తే మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు.
నా పేరు కుల్లాయమ్మ, మాది ఎల్లనూరు మండలం, ఎల్లనూరు గ్రామము. అందు నివసిస్తున్నాం మేము. మా నాయన తలారి బాలన్న. ఆల్రెడీ మా నాయన గుత్తి అనంతపురంలో హైవేకి భూమి కొన్నాడు. అది మా పెదనాయన అనే అతను సద్గుడు మోసం చేసి కాలేజీలతో డబ్బులు తీసుకొని మా నాయనకు ఎలాంటి సంబంధం లేకోకుండా నీకు లేదని చెప్పేసి కాలేజీ వాళ్ళు ఆన్లైన్ ఎక్కించుకున్నట్టుగా ప్రూఫ్లు 2019లో కొనుగోలు అని చెప్పేసి ఎక్కించుకున్నారు. వాళ్ళకి ఎలాంటి ఆధారము లేదు, ఎలాంటి హక్కు లేదు. మా నాయన బతికున్నంతే వరకు మా నాయన ఎవరికి చేపీలేదు. అన్ని ప్రూఫ్లు నా దగ్గర ఉన్నాయి. బ్రిటిష్ కాలంలో నుంచి ఆ తర్వాత ఎవరు కొన్నారు, ఆ తర్వాత ఎవరు కొన్నారు అనే అన్ని లింకు డాక్యుమెంట్లతో సుద్ధా నాకు ఉన్నాయి. నేను కల్పించుకొని అన్నీ తీసుకొచ్చుకొని పెట్టుకున్నా రెడీగా. కానీ రామయ్య, మాసినేని రామయ్య అందరికీ ఫోన్లు చేసి ఆయమ్మను రమ్మను ఒగదించుకుంటాము అంటాడు. వాళ్ళు ఫోన్ మాట్లాడితే వాళ్ళని దుబారు మాట్లాడతాడు, వాళ్ళని అన్నీ మాట్లాడుతున్నాడు. మాకు వచ్చి మళ్ళీ వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు ఇవ్వరంట, 60 ఇస్తారంట, 70 ఇస్తారంట అని చెప్తున్నారు. కానీ నేను దానికి అంగీకరించలేదు. మా భూమి మాకు కావాలని కలెక్టర్ గారిని, ఎస్పీ సార్ని, ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని అందరినీ కోరుకుంటున్నాను, మాకు న్యాయం చేయవలసిందిగా.
అందరూ కలిసి మాకు న్యాయం చేయండి సార్. బీదోళ్ళం మేము, తల్లిదండ్రి ఇద్దరూ లేరు, తమ్ముడు ఉన్నాడు, మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళు ఉన్నాము. మేము తెచ్చుకుంటే తినేటోళ్ళము. కానీ మమ్మల్ని 6 సంవత్సరాల నుంచి అంగలాపిస్తున్నాడు. ఇదిగో అదిగో అంటాడు, రమ్మంటాడు, అన్నీ ఇట్లా చేస్తున్నాడు. మాకు న్యాయం అనేది జరగలేదు. ఎక్కడ పోయినా అధికారులను అందరినీ కొనేస్తా నేను, అందరినీ ఎక్కడ పోయినా న్యాయం చేయకండి, పలానోళ్ళు పేపర్లు తీసుకొని వచ్చారు మీ ఆఫీసర్లకు, ఎక్కడొచ్చినా కూడా ఈ పేపర్లు తీసుకొని ఎవరు వచ్చినా యా అధికారి వచ్చినా అమ్మని తోలుకొని మీరు ఎవరు న్యాయం జరిపించకండి ఈ పేపర్లు తీసుకొని వచ్చిన వాళ్ళకి అని చెప్పేసి అందరికీ చెప్పేసినాడు. మేము యా ఆఫీసర్ల కాడికి పోయినా కూడా మమ్మల్ని ముందుకు రానిచ్చేది. తర్వాత అమ్మ మేమేమి చేయలేమని చెప్పేసి అధికారులు చేతులు ఎత్తుతున్నారు. కానీ మేము సల్లుకోకుండా పోతానే ఉండాం ఇంతవరకు అధికారుల దగ్గరికి. అధికారుల దగ్గర పోతే ఎంఆర్ఓ మేడం వండుకొని, అమ్మ మేమైతే ఏం చేయలేము, దీన్ని కోర్టుకేసినాడు అధికారుల మీద, నీ మాదిరి మేము కూడా బాధ్యతరాలమే, మేము కూడా రీకౌంటర్ వేసుకున్నాము, నువ్వు పోయి కూడా రీకౌంటర్ వేసుకోపో అని చెప్పింది ఆమె. మేము పోయి రీకౌంటర్ వేయాలనుకుంటున్నాము, కానీ మాది మాకు కావాలి. వాళ్ళు కోర్టుకు వేసినా కూడా కోర్టు రిజెక్ట్ చేసింది వాళ్ళను, మా భూమి అని చెప్పేసి మాకు ఇచ్చేసింది, లెటర్ వచ్చింది మాకు కోర్టు నుంచి కూడా. మేము మళ్ళీ పోయి కోర్టుకు కూడా రీకౌంటర్ వేస్తాను. కలెక్టర్ గారికి రామలక్ష్మ ఆమె కలెక్టర్ ఉన్నది, అధికారికి ఫోన్ చేసి ఎండిఓ ఆర్డీఓకి ఫోన్ చేసి ఈ కుల్లాయమ్మ అనే వ్యక్తి వస్తుంది, ఆన్లైన్ చేయండి, ఆమె పేరు మీద పక్కా ఉంది అని చెప్పింది ఆమె. కానీ ఆర్డీఓ సారు చేయాలని ప్రయత్నం చేసినాడు. 3 నోటీసులు ఇచ్చి చేస్తానమ్మా అన్నాడు. సరేలేండి సార్ అన్నాను. అధికారిని విల్లంపి ఎంఆర్ఓ సార్ని లక్ష్మీనాయక్ సార్ని విల్లంపి ఏమి ఇది ఎందుకు జరిగింది ఇట్లా అంటే, అవును సార్ తప్పు జరిగింది, ఇది అయితే కుల్లాయమ్మదే భూమి, నా వల్లనే తప్పు జరిగింది, నేను జరిగిపోయింది సార్ అట్లా అని మోసుకున్నాడు ఆయన ఆఫీస్లోనే ఎంఆర్ఓ ఆర్డీఓ ముందర. కానీ ఆర్డీఓ సార్ నీకు ఇస్తానని చెప్పేసి వాళ్ళు మాకు 2 నోటీసులకు వచ్చేందుకు వాళ్ళు లాయర్ని పెట్టి కోర్టుకు పోయిరి. మేము కూడా ఆర్డీఓ దగ్గరనే తెంచుకోవాలని చూసినాము. ఆర్డీఓ తెంచుకోండి అమ్మా, డబ్బు పరంగా తెంచుకోండి, ఇంకా మీరేం చేయలేరు, వాళ్ళు పెద్దోళ్ళు మీరు చిన్నోళ్ళు అన్నాడు. సరేలే సార్ అని ఆటికి కూడా ఒప్పుకున్నా. అమరేందర్ వచ్చేసి నీది కాదు భూమి, నువ్వు యాటికి పోయినా చెల్లదన్నాడు. మళ్ళీ వచ్చేసి కోర్టుకు పోయినా నీదే భూమి అయినా కానీ నేను కోర్టుకు పోయినా నేను నీకు భూమికి దావ ఇడుస్తాను అన్నాడు. నువ్వేం ఇడుచుకోంటేంలే, మాకు ఆల్రెడీ తురకపల్లికి పోయి దావ ఉంది, ఆ దావ ఉంది కదా, నీ భూమితో నాకు పని లేదని అని నేను వాదించినాను అతనితో. సార్ అయితే వాదించాకు కుల్లాయమ్మ, నీ భూమి నీకు వచ్చింది, కానీ నువ్వు పోరాడుకో అని సారు నాకు సలహా ఇచ్చినాడు ఆర్డీఓ సారు. ఇప్పుడు నాకు అప్లై వచ్చింది కోర్టు నుంచి. వచ్చిన తర్వాత మేము ఇప్పుడు పోవాలనుకుంటున్నాము, కోర్టుకు పోయి రిప్లై చేస్తాను నేను పోయి. మాకు రిప్లై వేసుకోవాలని ఇచ్చినారు, వేసుకుంటాను. మా భూమి మాకు ఆన్లైన్ ఎక్కించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చింది, సంవత్సరం అయింది, నేను కూడా ఆపరేషన్ చేయించుకున్నాను. నాకు కూడా న్యాయం జరగాలని కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, అధికారులను అందరినీ నమస్కరించి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.